హాయ్ ఫ్రెండ్స్, తొలిసారి మొదటిసారి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కూడా లక్ష రూపాయల మార్కును దాటేసింది. బంగారం ధరలు భారీగా పెరిగిపోతున్న సంగతి తెలిసిందే. దీంతో చరిత్రలో తొలిసారి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష పదివేల రూపాయలు, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష రూపాయలు దాటింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇవాళ ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల బంగారం ధర ఏకంగా పదమూడు వందల అరవై రూపాయలు పెరిగి లక్ష పదివేల రెండు వందల తొంభై రూపాయలకు చేరుకుంది. ఇక ఇప్పటి వరకు లక్ష లోపే దొరుకుతుంది, అందుబాటులో ఉంది అని అనుకున్న ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్ కూడా ఒక్కసారిగా లక్ష మార్కును దాటింది. ఇకపై ఎవరైనా సరే బంగారం కొనాలి అంటే లక్ష రూపాయలు చేతిలో పెట్టుకోవాల్సిందే. నిన్న మొన్నటి వరకు కూడా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ కొనలేని వారందరూ కూడా at least twenty two carats gold అయినా తీసుకుందాము, తొంభై, తొంభై ఎనిమిది, తొంభై ఏడు ఈ మధ్య కొనసాగుతూ వచ్చిన బంగారం ఇవాళ ఒక్కసారిగా పన్నెండు వందల యాభై రూపాయలు ఎగబాకి ఏకంగా ఒక లక్ష వెయ్యి రూపాయల వద్ద కొనసాగుతుంది. అటు కేజీ వెండి ధర కూడా ఒక్కసారిగా పదివేల రూపాయలు పెరగడంతో ప్రస్తుతం లక్ష నలభై వేల రూపాయలుగా కిలో వెండి నమోదైంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ ధరలు చూసినటువంటి బంగార ప్రియులందరూ కూడా ఇక జీవితంలో బంగారం కొనలేమేమో అన్న పరిస్థితికి చేరుకోవడం, అలాగే ఇప్పటి వరకు కూడా తొంభై ఎనిమిది వేల దగ్గర లక్ష లోపే ఉన్నది అనుకున్న ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర కూడా లక్ష దాటిపోవడంతో బంగార ప్రియులకు ఇదొక చేదు వార్త అని చెప్పవచ్చు.